ఒక గాడిదను తన యజమాని జాగ్రత్తగా ఒక కొండ మీంచి కిందికి తోలుతుంటే ఆ మొండి గాడిద హఠాత్తుగా యజమాని మాట వినకుండా తన దారిని తను వెళ్లాలని నిశ్చయించుకుంది కొండ కింద ఉన్న ఇల్లు కనిపిస్తోంది యజమానికి ఏమీ తెలీదు ఇంతసేపటి నుంచి తోలుతున్నాడు కాని ఇంటివైపుకి కాకుండా ఈ కొండ చుట్టూరా నడుస్తున్నాము యజమాని ఎంత మూర్ఖుడు అనుకుంది గాడిద ఒక్క గెంతు వేస్తే ఆ కొండ దిగిపోతాము కదా అనుకుంది అంజున నుంచుని దొంగపోతుంటే యజమాని వెనక్కి లాగాడు కానీ మొండి గాడిద వినే మూడ్లో లేదు యజమాని ఎంత వెనక్కి లాగుతుంటే అంత బలంగా గాడిద ముందరికి లాగింది చివరికి తప్పక యజమాని గాడిదని వదిలేయాల్సి వచ్చింది నిన్ను వెనక్కి లాగబోయి నేను పడిపోతాను ఓ మీ ఖర్మ అని తిట్టుకున్నాడు యజమాని వదలగానే గాడిద ఒక గెంతు వేసింది ఇంకేముంది కొండ అంచుమించి డొల్లుకుంటూ కింద పడి ప్రాణాలు కాలిపోయింది శ్రేయోభిలాషుల మాట వినకుండా వారి సలహాలను నిరాకరించి మొండిగా ముందుకు వెళ్లే వాళ్లు గమ్యం చేరుకోలేరు